నమస్తే, నా పేరు నందగిరి సతీష్, జనసేన పార్టీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, భారతదేశాన్ని ఏడు దశాబ్దాలుగా పాలించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణలో ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువగా మాట్లాడుతున్న సందర్భం చూస్తూనే ఉన్నాం మనం. గత పది రోజుల క్రితం కోనసీమ జిల్లానైనటువంటి రాజోల్లో పవన్ కళ్యాణ్ గారి పర్యటన సందర్భంగా ఆయన వెళ్ళిన టైంలో కొన్ని మాటలు సందర్భానుసారం కొన్ని మాటలు మాట్లాడిండు. దాన్ని లోకల్ తెలంగాణ కాంగ్రెస్ నాయకులు చాలా మంది వక్రీకరించిన సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. అందులో ముఖ్యంగా ఈ అనిరుద్ రెడ్డి, అద్దంకి దయాకర్, మహేష్ కుమార్ గౌడ్, పొన్నం ప్రభాకర్ గౌడ్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బల్మూరి వెంకటేశ్వరరావు, ఇంకా చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు, చిన్న చిత్క, సిపిఐ చికెన్ నారాయణ. ఇట్లా మా నాయకుడి గురించి మాట్లాడే ముందు మీ ఆరు గ్యారంటీలు ఏమైనా అనేది ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అనిరుద్ రెడ్డి జడ్చర్ల ఎమ్మెల్యే గెలిచిన తర్వాత విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ రాజకీయంగా పబ్బం గడుపుతా ఉన్నాడు తప్ప జడ్చర్ల ప్రజలకు ఆయన చేసింది ఏం లేదు. ఇక రెండో వ్యక్తి అద్దంకి దయాకర్, బాబా బాబా అంటారు చూడు, అట్లా అడుక్కున్న ఎమ్మెల్సీ అది. ఆ ఎమ్మెల్సీ ఇతను కూడా పవన్ అన్న గురించి మాట్లాడబట్టే, పాకిస్తాన్ని ప్రేమిస్తా అన్నోడికి భారతదేశాన్ని ప్రాణం కంటే ఎక్కువ చూసుకున్న పవన్ అన్నకి ఎంత తేడా ఉందో ఒకసారి మీరు ఆలోచించాలి. అలాంటి నాయకులు కూడా భరతమాత ముద్దు బిడ్డ ముద్దు బిడ్డ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం సిగ్గుచేటు. మహేష్ కుమార్ గౌడ్, ఇతను పిసిసి ప్రెసిడెంట్ అబ్బా తెలంగాణలో. ఆ పదవి లేకపోతే ఆయన దేకేటోడు కూడా లేడు. కనీసం కాంగ్రెస్ వాళ్ళు కూడా వాళ్ళని దేకరు. వ్యక్తిగత చరిష్మా లేనోడు ఆయన కూడా మాట్లాడుతున్నాడు. పొన్నం ప్రభాకర్ గౌడ్ పెద్ద మనిషి, మినిస్టర్. పవన్ అన్న వ్యాఖ్యల కంట బీజేపీ వాళ్ళు వచ్చి సమాధానం చెప్పాలంట, ఏపీ సీఎం చంద్రబాబు గారు వచ్చి సమాధానం చెప్పాలంట. ఏం చెప్పాలమ్మా నీకు? ఏం సమాధానం చెప్పాలి నీకు? నాకు అర్థం కాదు. ఉద్యమం టైంలో ఏమన్నా ఏదో అనుకోకుండా ఒక పెప్పర్ స్ప్రే పడ్డది, దాంతో నువ్వు ఫేమస్ అయిపోయినావు. ఆ ఎంపీగా అట్లా కొన్ని రోజులు కాలం గడిచింది. తర్వాత బండి సంజయ్ దెబ్బకి మా కూటమి బీజేపీ నాయకుడు కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ గారి దెబ్బకి కరీంనగర్ లోకల్లో గెలవని ఫిక్స్ అయిపోయి పక్కన హుస్నాబాద్ పోయి ఏదో అట్లా గెలిచినావు, గెలిచి మినిస్టర్ అయినావు. నీ శాఖలున్న లొసుగులు సమస్యలు ముందు వాటి మీద ఫోకస్ చేయి, ఆ తర్వాత మా నాయకుని అందువు. గాని కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ మంత్రి, అబ్బా పవన్ అన్నారంట క్షమాపణ చెప్పాలంట, క్షమాపణ చెప్తే ఒకటి రెండు రోజులు సినిమా ఆడనిస్తాము అంటున్నాడు ఆయన. అరే అది ఎంత సిగ్గుచేటంటే ఒక మినిస్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఒకటి రెండు రోజులు సినిమా సినిమాని ఆడనిస్తాము అంటే అంటే బెదిరిస్తున్నావు నువ్వు మమ్మల్ని. ఒక సర్పంచ్ అభ్యర్థిని, ఒక బీసీ బిడ్డను కిడ్నాప్ చేసిన వదంతులు నీ మీద వస్తానే ఉన్నాయి, ముందుకు దానికి సమాధానం చెప్పు. బీసీలను అడగదొక్కుతున్నావు, నల్గొండ జిల్లాలో వేరే వాళ్ళని ఎవరిని ఎదగనిస్తలేవు అని చెప్పేసి చాలా టాక్ ఉంది. ఇంకా ముఖ్యంగా పవన్ అభిమానులు కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, ముఖ్య ఉద్దేశం ముఖ్య విషయం ఏంటంటే గతంలో ఉద్యమం టైంలో పీఆర్పీ ముందు కానీ పీఆర్పీ సమయంలో అనుకుంటా పవన్ కళ్యాణ్ గారు నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ సమస్య చాలా ఘోరంగా ఉంది, వాళ్ళకి ఏదైనా సాయం చేద్దామని చెప్పేసి వ్యక్తిగత తన సొంత డబ్బులతో బోరేపిద్దామనే ఆలోచనతో ముందుకెళ్తుంటే స్థానికంగా అడ్డుకున్న కాంగ్రెస్ నాయకులు ఎవరు? మీరని నేను అంటలేను, ఎవరు? ఇంకోటి వాకిటి శ్రీహరి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళకు దిక్కుదయలేదు కాంగ్రెస్ పార్టీలో, కనీసం ఎవడు పట్టించుకున్నట్టు లేడు. సందర్భం వచ్చింది కదా అని ఏదో ఒకటి అనుడు, మళ్ళా మాయమోడు, మళ్ళా కనిపించకపోడు. వీళ్ళు ఎవ్వరు కూడా బా పబ్లిక్ సమస్యల మీద మాత్రం ఒక్కడు మాట్లాడు. ఆరు గ్యారంటీలు లేవు, ఫోర్ ట్వంటీ హామీలు లేవు, అన్ని వీకినాయి. తెలంగాణ ప్రశాంతంగా ఉన్న తెలంగాణని రోడ్డు మీద తెచ్చి కూర్చోబెట్టారు. అప్పు ఉడతలేదు అంటాడు పెద్ద మనిషి. ఇక ఫైనల్ గా బల్మూరి వెంకటేశ్వరరావు, బల్మూరి వెంకట్, ఈ మహామనిషి పవన్ కళ్యాణ్ గారిని అంటే తెలంగాణ నుంచి తరిమేస్తాడంట. అరే బాబు ఏంటమ్మా నువ్వు, నువ్వంటే మంచి అభిప్రాయం ఉంది మాకు, అరే కష్టపడ్డాడు, అన్ని విధాలుగా ముందుంటాడు కాంగ్రెస్ పార్టీలో, మాలాంటి యువతకు నువ్వు ఆదర్శం అనుకున్నాం మేము, కానీ ఇంత ఏదమ్మా నువ్వు, ఇంత నీతి మళ్ళా మాటలా, సిగ్గు సిగ్గు అంటున్నావు బిడ్డ నువ్వు వెంకట్ తమ్ముడు బ్రదర్, ఇది చాలా ఓవర్ నీకు, నీ స్థాయికి నీకు. మేమందరం కానీ తలుసుకున్నాం అనుకో, నువ్వు ఇంట్లోకి వెళ్ళి మీ మీ గల్లీలోకి వెళ్ళి కూడా బయటికి రావు నువ్వు. నువ్వు అనుకుంటున్నావు ఏదో రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా, ఏమన్నా రెండు వేల ఇరవై ఒకటి హుజురాబాద్ ఎలక్షన్స్ లా బై ఎలక్షన్స్ లా పోటీ చేసినావు, డిపాజిట్ కూడా రాలేదు బాబు నీకు. బల్మూరి వెంకట్ మూడు వేల పద్నాలుగు ఓట్లు మూడు సమయంలో వచ్చినాయి. అలాంటి నువ్వు భారతదేశంలోనే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోని గెలిచిన జనసేన పార్టీ అధినేత, ఏపీ డిప్యూటీ సీఎం అయిండు. చూసి నేర్చుకో, బుద్ధి తెచ్చుకో. ఈ కాంగ్రెస్ లో ఉన్న యువత అందరినీ నువ్వు తప్పుదోవ పట్టిస్తున్నావు. ఖబర్దార్ బల్మూరి వెంకట్ బెటా. ఇక ఆటలో అరటిపండు అబ్బా, సిపిఐ నారాయణ, చికెన్ నారాయణ, ఈయన ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆయన ఉన్న సంగతి కూడా చాలా మంది మర్చిపోయారు. ఏదో ఎర్రజెండా ఉద్యమ పార్టీ అంటే మాకు కూడా కొంచెం ప్రేమ అభిమానాలు ఉంటాయి, ఉండవని కాదు. కానీ ఇవన్నీ ఎందుకు కాక నీకు ప్రశాంతంగా ఇంట్లో రెస్ట్ తీసుకొని ఆ చికెన్ చికెన్ తినుకుంటా హ్యాపీగా ఉండొచ్చు కదా. ఆ ఐబొమ్మల గురించి ఆ బొమ్మల గురించి నీకెందుకు? నువ్వు మాట్లాడేది ఎట్లుంటే తెలుసా? ఆ సినిమా అంతంత కోట్లు పెట్టి ఎవడు తిమ్మన్నాడు, ఐబొమ్మనే కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడుతున్నావు. మరి ఎంతెంత ల్యాండ్ రేట్లు ఎందుకు పెరుగుతున్నాయి? కబ్జాలు చేయమంటావా మమ్మల్ని? బంగారం రేట్లు పెరుగుతున్నాయి, చైన్ స్నాచింగ్లు చేయమంటావా జనాలందరినీ? ఏం మాట్లాడుతున్నావు? కనీసం బుద్ధి జ్ఞానం ఉండాలి, వయసు పెరిగింది నీకు. ఈ అన్నిటికీ కారణం ఏంటంటే కొన్ని వేల ఎకరాలు హైదరాబాద్ సరౌండింగ్స్ లో కాంగ్రెస్ పార్టీ అమ్మకానికి చూస్తుంది. ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అదొకటి. ఇంకోటి ఏంటంటే జనసేన, బీజేపీ, టీడీపీ ఈ కూటమి ఎక్కడ తెలంగాణలో పాకుతుందో, హైదరాబాద్ గ్రేటర్ మేయర్ పీఠాన్ని ఎక్కడ ఎక్కుతుందో అనే ఒక బలం భయంతోని ఈరోజు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ అవాకులు చెవాకులు పేలుతా ఉన్నాయి. మరోసారి ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఆ పనికి మళ్ళా ఏపీ ఆ వైసీపీ కావచ్చు, ఆడ ఎవడన్నా కానీ నోటికి ఏదొస్తే అది మాట్లాడితే బిడ్డ ఖబర్దార్ అని చెప్తా ఉన్నా నేను. తెలంగాణ నుంచి ఒక ఉద్యమకారుడిగా, ఒక పవన్ అన్న అభిమానిగా, ఒక జనసేన పార్టీ కార్యకర్తగా, ఒక కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నాయకుడిగా చెప్తా ఉన్నా, ఖబర్దార్ ఎవడైనా సరే నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. ముందు మీ ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి. ఏవైతే హామీలు ఇచ్చినావో వాటి గురించి మాట్లాడండి. అంతేగాని మా నాయకుని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే తెలంగాణ బిడ్డలమే, తెలంగాణ వాదులమే, తెలంగాణ ఉద్యమకారులమే, కానీ పవన్ అన్న వెంట ఉన్నాం అనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. ఖబర్దార్ అని హెచ్చరిస్తూ మరోసారి ఇలాంటివి మాట్లాడొద్దని కాంగ్రెస్ నాయకులకు, బీఆర్ఎస్ వాళ్లకు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. ఇదే విధంగా మీరు ఇట్లనే కంటిన్యూ అయితే మాత్రం రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి హెచ్చరిస్తున్నాను. ముఖ్యంగా హిందూ దేవుళ్ళ గురించి ముఖ్యమంత్రి చాలా తప్పు మాట్లాడిండు, దాన్ని కూడా వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ వంద కోట్ల హిందువులకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై జనసేన, జై హింద్.
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో I ninety nine news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.